Hello, good morning guys. మన వాళ్ళు ఏం చేస్తుండ్రో చూద్దాం. బోట్ దగ్గర ఏదో వేస్తుండ్రు, వాళ్ళ చిక్కు పడితే తీస్తున్నట్టు. తెప్పనైతే సముద్రంలోకి తీసుకుపోతుండ్రు. మన బాహుబలి చూడండి,
ఫోన్ అన్నకి ఇచ్చేసా. ఫోన్లో మొత్తం ఆయన.
అయితే లోపలికి నూకేస్తుండ్రు. అంటే వేటకి ఏం పోతలేరంట, కానీ జస్ట్ దాన్ని ఏటిలోకి తీసుకొని పోతుర్రంట. ఇంకో కాలువలు ఉంటాయి కదా సముద్రంలో కలిసేటివి, అందులోకి తీసుకొని పోతుర్రంట. చూద్దాం, మనం కూడా వెళ్తున్నాం వాళ్ళతో పాటు. అయితే పడవనైతే అక్కడి నుంచి తీసుకొస్తున్నారు. అక్కడ నుంచి లాస్ట్కి తీసుకెళ్ళాలంట, అక్కడ సముద్రంలోకి కలుస్తుందంట. మనోడు అప్పటికే అలసిపోయాడు, ఇంకొకరు పడిపోయిండ్రు, ఇంకోటి వెనకకెళ్ళి వస్తుండ్రు. అలలు కూడా ఎక్కువ వస్తూనే ఉన్నాయి. మనం కూడా మెల్లిగా లోపలికి వెళ్దాం. మన వాటర్ అయితే ఇంత ఫ్రెష్ ఉన్నాయంటే అంత ఫ్రెష్ ఉన్నాయి. కింద ఏమి ఉన్నాయో చిన్న చిన్న అగో రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి, చిన్న చిన్న రాళ్ళు కూడా అంత ఫ్రెష్ ఉన్నాయి వాటర్ అయితే. మన బ్రోకి ఏమైందో వెనక్కి వచ్చి వస్తుండో, తడిసిపోయిందా? తడిసిపోయినావా?
చదవడం కాదులే, మనోడికి కొంచెం కాళ్ళు నొప్పులు టైం మనోడు వస్తాడు, కాసేపు మనం వెళ్దాం.
మరి
అట్లా
ఈజీగానే పోతుందా, ఇబ్బంది ఇబ్బంది పెడుతుందా?
కాళ్ళు నొప్పులు రావా, ఈజీగా ఎందుకు వెళ్దాము. అడ్డం తిప్పిందని మాత్రం తిరిగేసి పోతు.
చాలా కష్టం ఇది.
ఇది అదే చాలా కష్టం ఉండేటట్టుంది ఇది అయితే.
చాలా కష్టం ఇది. ఇంకా పైకి వెళ్తే వాగలు తప్పి పైకి వెళ్తే ఇంకా చాలా ఫ్రీగా ఉండిద్ది.
ఎక్కడ అక్కడ నా లోపలికా?
లోపలికి వెళ్తే ఇంకా చాలా ఫ్రీగా ఉండిద్ది.
మరి పోతే అయిపోతుంది కదా మీరు కూడా.
ఎదురు కాదు కదా, లాగలేం, బాగా కష్టం.
పోదా?
ఎందుకంటే ఇంజిన్ తెప్పనుకో ఇంకా ఫ్రీగా ఉండిద్ది. ఇంజిన్ అనుకో ఏం కానీ దమ్మా వెళ్ళిద్ది.
దాదాపు 2-3 కిలోమీటర్లు తీసుకొని పోవాలంట దాన్ని, పడవని కూడా. అక్కడ ఇక్కడ వల కట్టిండ్రు, ఎందుకు కట్టిండ్రో తెలియదు. మనోళ్ళని అడిగిన తర్వాత నన్ను తెలుసుకుందాం ఇది ఎందుకు కట్టిండ్రు ఏంది అని. అక్కడ లోతు ఎక్కువ ఉన్నట్టుంది, మళ్ళీ ఇక్కడ ఒడ్డుకు వచ్చేస్తారు మనోళ్ళు కూడా. చాలా ఎక్కువ వస్తున్నాయి అలలు అయితే, చాలా అంటే చాలా ఎక్కువ వస్తుంది. ఇక్కడ వాటర్ కూడా ఎంత క్లియర్గా ఫ్రెష్గా ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఎవరు బీచ్లో స్నానాలు చేయడానికి కానీ ఎంజాయ్ చేసుకోవడానికి ఖరాబ్ చేయడానికి కూడా ఎవ్వరు లేరు అసలు. నేను వచ్చి 3-4 డేస్ అవుతుంది, ఒక్కసారి కూడా బీచ్లో కూడా ఎవరు నాకు ఎక్కువ ఎవరు కనిపించలేదు. స్నానాలు చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా అట్లా ఎవరు గలీజ్ చేయడానికి లేదు కాబట్టి ఇక్కడ బీచ్ కూడా ఇంత వాటర్ కూడా క్లియర్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. నేను తిరిగిన వేరే బీచ్లలోకి పోతే మాత్రం ఎంత గలీజ్గా ఉన్నాయంటే వాటర్ అయితే నల్లగా అనిపిస్తుంటాయి. మన బ్రో ఇప్పుడే పడవని దోశ వచ్చిండు. బ్రో ఎక్స్పీరియన్స్ ఎట్లుందో తెలుసుకుందాం.
ఎక్స్పీరియన్స్ అంటే బాగా ఎక్స్పీరియన్స్ అంటే చూసి చూసి అలవాటు అయిపోయింది మాకు. అందుకని నెట్టగలుగుతున్నాం. అదే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఉంటారు కదా చూడకుండా, వాళ్ళు అయితే నెట్టలేరు.
అవునవును
ఆ అలలకే కానీ ఆ బోటు అటు అటు షేక్ అవుతుంది కదా, ఒక్కొక్కసారి అయితే బోటు తిరగబడుతుంది కూడా.
అవునవును.
అంటే మనం ఎక్స్పీరియన్స్ అలలు ఎక్కువ ఉన్నాయి.
అల్లలు కూడా ఎక్కువైనట్టున్నాయి కదా.
ఇగో చూడండి, ఇప్పుడు అల వస్తుంది కదా, అప్పుడు అట్లా పెట్టాలి బోటు. అల కానీ రాకపోతే బాగా పెట్టాలి. అట్లా పెడితే ఏమైందంటే బాగా కింద వచ్చేస్తుంది, బోటు లేచి డౌన్ అయిపోతుంది. అదే కానీ నేరుగా పెట్టామనుకో అలటి వస్తే తిరగబడిపోతుంది.
దాదాపు ఒక 2 కిలోమీటర్ల వరకు వచ్చినాం. మన వాళ్ళు ఇంకా పడవను దోస్తూనే ఉన్నారు, అక్కడ కనిపిస్తుందా? నేనైతే కాస్త ఒడ్డుకు వచ్చిన ఇక్కడ సైడ్, ఎందుకంటే అలలు చాలా మీదకి వస్తుంది, పాయింట్ మొత్తం తడిచిపోతుంది. మళ్ళీ మన వాళ్ళ దగ్గరికి అయితే వస్తున్నా కాస్త. మన వాళ్ళు అయితే ఒకసారి బోట్ ఎక్కమన్నారు, అలల తాకిడికి బోట్ ఎట్లుంటుందో చూడు అన్నారు. ఒక్కసారి ఎక్కనైతే ఎక్కినా చూడండి,
ఉండేవాడిదేరా కష్టమా?
అంతే అంట.
వెనక ఉండేవాడు కాదు, వెనక.
అంటే అలల తాకిడి కూడా ఇంకెక్కువ అయ్యింది అది అనిపిస్తుందా? నీళ్ళు కూడా బోట్లోకి వచ్చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎట్లా కొడుతుంది.
ఏ మంచినీళ్ళు తాగామరా థమ్స్అప్ పోతావా? ఆడకెళ్ళి తాగి
ఓ
అందుకో భైరవా.
ఓ వా. ఇంకోటి ఏంది అంటే ఈయన వలేసిండు, ఈయన వలేసినట్టున్న అది అక్కడ ఉంది మన వల కూడా.
ఒక చెప్పయ్యా, చెప్ప చెప్ప వల వల లాగేసిన తర్వాత
ఆ వలని దాటుకొని పోవాలి ఇక.
చెప్పండి ఎంత?
వాళ్ళు
పెట్టి కూర్చోండి అంకుల్, నేను ఆపుతాను బండి.
వచ్చారంట. ఇప్పుడైతే దీన్ని బయటికి తీసేస్తుండ్రు బోట్ని.
వద్దులే. అవును కూర్చో, పడిపోతావు.
మన రామరాజు బ్రో మొత్తం స్టంట్స్ చేస్తుండేందో.
2 కిలోమీటర్ల నుంచి నెలవాళ్ళ ఏంటి
మనం ఇందాక వచ్చిన బోటు వల తీసుకొని వెళ్తున్నారు మన వాళ్ళు. వాళ్ళు బోట్లు తీసుకొస్తున్నారు, మేము వలలు తీసుకొస్తున్నాం. పో పో.
చూడండి బ్రో, దీంట్లో దింపుకుంటే మనం ఇంకా చేపలు పట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు బోట్ని మోసే ఇది బోటు మోసేది కూడా చూపెడతాం మీకు, చూడండి.
ఇక్కడ పెట్టేసినాం వలలన్నీ. మన వాళ్ళు బోటు ఇప్పుడు మోసుకొని ఆ ఏటిలోకో ఎక్కడనో తీసుకెళ్తారంట. అక్కడి నుంచి లాక్కొచ్చినాం ఇప్పుడైతే బోట్ని. మన వాళ్ళు మళ్ళీ లాగుతుర్రు, మనం కూడా వచ్చి తీద్దాం. మన వాళ్ళు తెప్ప తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసినాం. అప్పటికి తక్కువ బరువు ఉందేమనుకున్నాం కానీ వామ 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 పిచ్చ బరువు ఉంది ఇదైతే. వీటికి తీసుకొచ్చేసరికి 2-3 గంటలు పట్టింది దాదాపు. మన వాళ్ళు వలలు తీసుకురావడానికి పోయారు. వలలు తీసుకొచ్చినాక ఇక వేటాడుడే వేటా. మన వాళ్ళు అయితే వలలు అయితే పట్టుకొచ్చారు. ఇంకో బ్రో అయితే అక్కడనే ఉన్నాడు లాస్ట్లో,
అటు ఇటు తిరిగి తిని తాగి వస్తామేమో, మనం ఇంటికాడ చేస్తాం.
మేబీ అలసిపోవచ్చిండు ఆయన. అక్కడ ఉన్నాడు, గొర్రెలు కాసే వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
చిన్నగా చెప్పులు ఉండకూడదు యారా.
ఇప్పటిదాకా బోటు మోసి మోసి ఫుల్ అలసిపోయిండు.
మరి కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
సాయంత్రం చిన్నగా అమృతం తీసుకుంటే సెట్ అయిపోతుంది.
అమృతం యార తీసుకో
అయిపోయి తీసేసిన బోట్ స్టార్ట్ చేసేసిండు మెల్లిగా.
బ్రో. నేను తిప్పుకుంటా, నువ్వు రెండు తండ్లు వేసి లాక్కోవటమే.
బోట్ ఎలా తీయాలో నేర్పిస్తుండు అన్న, ఆయనకు నేర్పిస్తుండు ఎట్లా తీయాలి అని నేర్చుకుంటుండు బ్రో కూడా.
నేను తిప్పుకుంటా వెనకాల నుంచి. కట్టేది.
నేర్పించేసిండు ఎట్లా తీయాలి అని.
అవతల సైడ్ వేసుకో కర్ర,
ఏ నోట్లే
ఏంది కర్ర అవతల సైడ్ వేసుకో, ఈ కర్ర అవతల అట్లా వేసుకో.
ఆ కర్ణ అవతలకి వేసుకోరా. ఈ కర్రట లాగు.
ముందుకెళ్ళిపోతుందా?
అవతల దొరికేసుకోరా అంటే వలేస్తున్నాడు
బ్రో అయితే వల వేస్తుండు, పెద్ద చేప పడాలని కోరుకుందాం ఇక మనం. మనతో పాటు వేరే వాళ్ళు కూడా వేటకు వచ్చిండ్రు. బాటిల్స్ తోటి పడుతుండ్రు చేపలన్నీ. అట్లా కొడితే చేపలన్నీ మన వల దిక్కు పోతాయని. బోటు లాస్ట్కి వచ్చి కూర్చున్నాం. వాళ్ళు వాళ్ళు వేసే వాళ్ళు వాళ్ళు వేస్తుండ్రు, బోట్ నడిపే వాళ్ళు నడుపుతూనే ఉన్నారు.
ఎత్తేసావుగా. వదిలి ఇప్పుడు వదిలే చెప్పొచ్చుగా.
కానీ ఇందాక వల వేసినప్పుడు ఎక్కువ గుల్లలు పడ్డాయి. గుల్లలు పడేసరికి మొత్తం వలంతా కిందికి పోయి ఏం చేపలు కూడా అప్పుడేం పడలేవు.
నేను ఇక్కడ ఓడోమానేనా
గుల్ల అంటే అక్కడ ఉన్నాయి కదా, మనం ఆల్చిప్పలు అనేది ఏదో అంటాం,
లాగో పయ్యలు పట్టుకో, పయ్యలు వదిలి
అవి పడేసరికి అదంతా తీసి వలలకి వెళ్ళి తీసే టైంకి ఎక్కువ టైం పట్టింది.
అవతల వాళ్ళ వల మీదే ఉంటుంది, పయ్యల మీద ఉండిపోకూడదట.
మళ్ళీ అదంతా తీసేసి మళ్ళీ ఇప్పుడే ఫ్రెష్గా స్టార్ట్ చేసినాం. వాళ్ళు వేస్తూనే ఉంటారు మన వాళ్ళు. వేట అయితే అయిపోయింది, చేపలు అయితే బాగానే పడ్డాయి. తిరిగి ఇంటికి ప్రయాణం అయితే అవుతున్నాం.
ఆడ చేపలు ఆ కవర్లో ఉండే పెద్ద చేప ఏమో మగ చేప, కూడా మగ చేప,
వదిలేదు దాంట్లో.
మగ చేప ఇది. బుడ్డా కప్ప ఇంతలాను ఉబ్బుద్ది, ఉబ్బి కరిసిందనుకో.
ఉబ్బుతుందా ఇప్పుడు? ఏమంటారా వీటిని?
గొల్లలు అంటే దాన్ని పగలగొట్టి తీస్తే గొల్ల మాంసం వస్తుంది దాంట్లోకి వెళ్ళి, అది కర్రీ చేసుకుని తింటే బాగుంటుంది.